ప్రజల భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం కల్పించేందుకు ప్రభుత్వం భూభారతి చట్టాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తోందని నిర్మల్ జిల్లా కలెక్టర్ అన్నారు. నిర్మల్ జిల్లా కుంటాల మండల కేంద్రంలోని రైతు వేదికలో బుధవారం నిర్వహించిన రెవెన్యూ సదస్సులో కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ అభిలాష అభినవ్ మాట్లాడుతూ కుంటాల మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసి గ్రామాల వారీగా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. భూ రికార్డుల్లో పేరు, విస్తీర్ణం లోపాలు, వారసత్వ భూములు, నిషేధిత జాబితాలో భూములు, సాదా బైనామాలు, హద్దుల తగాదాలు తదితర సమస్యల పరిష్కారానికి ఈ సదస్సులు ఉపయోగపడుతున్నాయని వివరించారు. సదస్సు ఏర్పాటును పరిశీలించిన కలెక్టర్ రైతు గుర్తింపు కార్డుల registration, help desk, general desk నిర్వహణపై సిబ్బందికి సూచనలు ఇచ్చారు. ప్రజలకు త్రాగునీరు, ఇతర సౌకర్యాలు కల్పించాలని సూచించారు. ఈ కార్యక్రమంలోని అదనపు కలెక్టర్ కిషోర్ కుమార్, ఆర్డీఓ కోమల్ రెడ్డి, రెవెన్యూ ప్రత్యేక అధికారి ప్రవీణ్ కుమార్, సిబ్బంది, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇది కూడా
మేడం, ఇక్కడ ఏముందంటే ఇక్కడ వర్షం పడితే ఇక్కడనే నీళ్ళు ఉంటాయి, ఇక్కడ బయటకు వెళ్ళదు.
అంటే లో లైన్ ఉంది, ఇది లో లైన్.
సరే, ఇట్లా కింద పెడుతున్నారు మేడం, కొంచెం పైగా వర్షం వచ్చినప్పుడు ఇమీడియట్ ఆల్రెడీ
ట్రాన్స్పోర్ట్
చెప్పారు, ఆల్రెడీ వచ్చింది వెహికల్.
కానీ ఫాస్ట్ ఖచ్చితంగా అక్కడ వెళ్ళి మీ అప్లికేషన్ ఇచ్చి రీసీట్ తీసుకోండి. ఎందుకంటే రీసీట్ వైజ్ మనం డిస్పోజల్ చేస్తున్నాము. కొన్ని ప్లేసెస్లో మనకి సర్వేర్ పోవాల్సింది పడుతుంది, కొన్ని కొన్ని రకంగా మనం నోటీసెస్ ఇవ్వాల్సింది పడుతుంది. అదే రూల్ పొజిషన్, అదే మనం చేస్తాము. కానీ దీనికి టైం పడుతుంది. బట్ డెఫినెట్లీ మండల్ మన పైలట్ తీసుకున్నామంటే దాదాపు చాలా వరకు మనం ఒకే ఫ్లాష్లో సాల్వ్ చేస్తాం. సో ఎవరైనా ఇష్యూస్ ఉంటే అప్లై చేయండి. చూడండి, ఇక్కడ డిఎస్ పెండింగ్ 200 ఉంది, కానీ అప్లికేషన్ ఓన్లీ 20 వచ్చింది.
డబల్ పట్టా ఉంటే?
డబల్ పట్టా అంటే ఏంటి?
అంటే ఆల్రెడీ మీ పేరు మీద 4 ఎకరాలు ఉంది. 2 ఎకరాలు వేరే వాళ్ళకి పట్టా ఇచ్చింది. ఎంత ఉండాలి? రెండు ఉండాలి. ఆ రెండు కూడా పాలలకు పంచిచ్చినాం. మళ్ళీ ఇంకా రెండు ఉంటున్నాయి.
అదే ఆర్ఎస్ఆర్ ఎక్సెస్ అనమాట. అట్లాగే ఉంటేనే ఎవరి పేరు మీద పట్టా ఉంది వాళ్ళకి నోటీస్ ఇచ్చి, వాళ్ళకి తెలిసి, అక్కడ మీ ల్యాండ్లో పోయి అక్కడ కూడా మీ హద్దు చూసి తర్వాత పరిష్కారం. అదే ప్రాసెస్.
ఇది మరి ఓలా ఓలా.
నాకు తెలియదు, మీరు ప్రశ్న అడిగారు.
మేము ఫస్ట్ ఓలా పోయినాం, మొన్న పోయినాం, కుంటాలకు రమ్మన్నాం.
నేను ఓలా.